ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు అధికారులతో కలిసి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల సందర్భంగా పరిశీలించారు మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు పనులను ఇప్పటికే క్షేత్ర స్థాయిలో ముఖ్యమంత్రి చంద్రబాబు మూడుసార్లు పరిశీలించారని తెలిపారు ప్రాజెక్ట్ పనులు షెడ్యూల్ కి అనుగుణంగా జరుగుతున్నాయని అన్నారు డి వాల్ పనులు సర్వేగంగా జరుగుతున్నాయని చెప్పారు రెండు వేల ఇరవై ఏడు చివరి నాటికి ప్రాజెక్టు పనులు పూర్తి చేసేలా ప్రణాళికాబద్దంగా పనులు చేస్తున్నామని తెలిపారు ఇప్పటికే పోలవరం హెడ్ వర్క్స్ ఎనభై శాతం పైగా పూర్తయ్యాయని వివరించారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఇప్పటికే మూడు సార్లు స్వయంగా ఇక్కడ మరి విజిట్ చేసి ఒక లక్ష్యాన్ని కూడా డయాఫ్రమ్ వాళ్ళు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కి పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసేటువంటి విధంగా ఒక షెడ్యూల్ను కూడా ఏర్పాటు చేసుకుని ఆ కు అనుగుణంగా పనులకు జరిగేటువంటి విధంగా మరి ఈవేళ అది పెద్ద ఎత్తున పోలవరం పనులు జరుగుతున్న దృశ్యాన్ని కూడా స్వయంగా మనందరం కూడా చూసుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఆ షెడ్యూల్కి అనుగుణంగా ఈవేళ డయాఫ్రామ్ వాల్ ఏదైతే ఉందో మరి ఇప్పటికే దగ్గర దగ్గర మూడు వందల అరవై మీటర్లు మరి ఈవేళ డయాఫ్రామ్ వాల్ నిర్మాణం ఈ యొక్క కొద్ది కాలంలోనే మనం నిర్మాణం చేసుకోవడం అదేవిధంగా ఏదైతే గ్యాప్ వన్ ఏదైతే ఉందో మరి ఆ పనులు కూడా ఈరోజు ఈసీఆర్ఎఫ్ డ్యామ్ పనులు ప్రారంభించుకుని గ్యాప్ వన్కు సంబంధించి ఈసీఆర్ఎఫ్ డ్యాము రెండు వేల ఇరవై ఆరు మార్చి గల్లా పూర్తి చేసేటువంటి లక్ష్యంగా